Yogandhra విజయవంతం కావాలని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అరసవల్లి క్షేత్రంలో ప్రత్యేక పూజలు చేశారు.
సూర్య నమస్కారాలు చేసిన ఆయన అరసవల్లి క్షేత్రం నుండి సైకిల్ ర్యాలీ చేపట్టారు. ప్రపంచ పటంలో యోగాని నిలబెట్టిన ఒకే ఒక్కడు మన ప్రధాని మోదీ అని కొనియాడారు. విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో నెలకొల్పబోయే ప్రపంచ రికార్డులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. యోగాతో ఆరోగ్యంగా ఉంటామన్న ఆయన ప్రతి ఒక్కరూ నిత్యం యోగాని చేయాలన్నారు. నలభై ఏళ్ల నుండి యోగా చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు యోగాకి బ్రాండ్ అంబాసిడర్ అని ఆయన పేర్కొన్నారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు.
విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ జ్యేష్ఠమాసే ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి దేవతాముద్దిశ్య శ్రీ సూర్యనారాయణ స్వామి కాశ్యపగోత్రోద్భవస్య నరేంద్ర దామోదర్ దాస్ మోడీ నామధేయస్య తస్యాః సహ కుటుంబానాం యజమానస్య తస్య తద్ధర్మపత్యాः భువనేశ్వరీ నామధేవత్యాः ఉత్తరాషాఢ నక్షత్రే జాతస్య లోకేష్ నామధేయస్య కృత్తికా నక్షత్రే జాతస్య బ్రాహ్మణీ నామధేవత్యాः తస్య పుత్రకస్య దేవాంశ నామధేయస్య యజమానస్య నాగేశ్వరగోత్రోద్భవస్య అప్పలనాయుడు నామధేయస్య ధర్మపత్ని ప్రభా నామధేవత్యాः సపుత్రికాయాः నిఖిలా నామధేవత్యాः సూరప్పమ నామధేయస్య అన్నపూర్ణా నామధేయస్య తస్యాः సహ కుటుంబానాం యజమానస్య సహ కుటుంబస్య మీ మీ గోత్రనామాలందరూ మనసులో చెప్పుకోండి. యజమానస్య దేవాలయస్య సర్వేషాం గోత్రాణాం సర్వేషాం జనానాం సర్వే జనాః క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అందరూ చెప్తారు. మమ అస్మాకం సహ కుటుంబానాం జన్మజాతక జన్మ నక్షత్ర జన్మలగ్న జన్మగోచార వశాత్ ఆదిత్యాది నవానాం గ్రహాణాం ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ వర్తిష్యమాన వాత పిత్త కపోద్భవ నానాకారణ నిమిత్త జ్వర క్షయ పాండు కుష్ఠ శూల అతిసార ధాతుక్షయ ప్రణహత్యాది దురితక్షయ. కవయే నమః. ఓం హ్రూం సూర్యాయ నమః. ఓం హ్రైం పూష్ణే నమః. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరీచయే నమః. ఓం హ్రూం ఓం హ్రైం సవిత్రే నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం హ్రః భాస్కరాయ నమః. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రావణి ఛాయా శ్రీ సూర్యనారాయణ స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు. క్షిప్రమేవ శరీర సంపూర్ణ ఆరోగ్య సిద్ధిరస్తు.
Hello hello.
ప్రారంభిస్తున్నాం.
అన్న, కొంచెం సైడ్కి రా నువ్వు. అరే అరే, నువ్వు వెనక్కి రా.
ఓకే, తీసుకోండి
మాట్లాడద్దు. ఈరోజు సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వచ్చి సోమవారు ఆశీర్వాదం తీసుకున్నాం. యోగాసనాలతో ఈరోజు ప్రారంభమైంది, సూర్య నమస్కారాలతో. రేపు మా రేపు మనకి ప్రధానమంత్రి గారు, సీఎం గారు ఆధ్వర్యంలో విశాఖ నగరంలో ప్రపంచ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. దానికి అనుగుణంగా ఈరోజు ఇక్కడ సోమవారం ఆశీర్వాదం తీసుకొని సూర్య నమస్కారాలు చేసుకొని ప్రారంభించాం. ఎందుకంటే రేపు ప్రపంచ రికార్డు అవబోతుంది. లక్షలాది మంది మన విశాఖ తీరాన్ని యోగ సాధన చేస్తున్నారు. సోమవారం ఆశీస్సులతో అది విజయవంతం అవ్వాలని, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతం విశాఖ నగరం ప్రపంచ పట్టణంలోకి వెళ్ళబోతుంది, ప్రపంచ రికార్డును తీసుకోబోతుంది. ఆ ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అవ్వాలని ముఖ్య గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏది సంకల్పించారో అది పరిపూర్ణం కావాలని, దీనికి సహకరించిన నరేంద్ర మోడీ గారు ఆరోగ్యం బాగుండాలని, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యం బాగుండాలని, నారా లోకేష్ గారు, మా మంత్రిమండలి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఈ రాష్ట్ర ప్రజానీకం, తెలుగువారికి, భారతీయులందరికీ కూడా ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా సోమవారిని వేడుకున్నాం. సోమవారం ఆశీర్వాదంతో రేపు కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఈరోజు ఇక్కడ సూర్య నమస్కారాలు ప్రతి ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవ్వాలని గత పది పదిహేను ఏళ్ళగా దాదాపు ఏ కార్యక్రమం జరిగినా సరే ఫస్ట్ సూర్యదేవాలయంలో కార్యక్రమం స్టార్ట్ చేసి మనం ప్రారంభించుకున్నాం. ఈరోజు కూడా అదే ఆనవాయితీగా వచ్చి ఈరోజు ఎంతోమంది ప్రపంచం అంతా కూడా మన వైపు చూస్తుంది, భారతదేశం వైపు మన వైపు చూస్తుంది, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది, మన విశాఖ నగరం వైపు చూస్తుంది. కనుక సోమవారం ఆశీస్సులు కావాలి. మనకి యోగా ఆసనాలంటే ముందు సూర్య నమస్కారాలు, ఎందుకంటే ఆరోగ్య ప్రదాత కనుక సూర్య సూర్యదేవుని ఆశీస్సులు మనందరికి ఉపయోగం ఉండాలని, ముఖ్యంగా ఇది విజయవంతం అవ్వాలని, మన మూడు జిల్లాల ప్రజానీకం దీన్ని సద్వినియోగం చేసుకోవాలని. ఎందుకంటే ఒక బ్రహ్మాండమైన ఈవెంట్, ఒక ఆరోగ్యకరమైన ఈవెంట్ కనుక ఈ ఈవెంట్లో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అవ్వాలి. కొంతమంది ప్రత్యక్షంగా రాలేరు, పరోక్షం కూడా ఛానల్ ద్వారా లేకపోతే మీకున్న యూట్యూబ్ వల్ల లేకపోతే సమాచార దీనివల్ల మీరు కూడా అదే సమయంలో రేపు ఏదైతే ప్రకటించారో ఉదయాన్నే ఆ సమయంలో మీ ఇంటి దగ్గర కానీ మీ పొలాల్లో కానీ మీ ప్రాంతంలో కానీ చేయడం వల్ల ఒకటే కొన్ని లక్షల మంది, ప్రపంచం మొత్తం కొన్ని కోట్ల మంది ఇది వీక్షిస్తారు కనుక, కోట్ల మంది చేస్తారు కనుక ఒకటే వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆరోగ్యపరమైన సమస్యలు ఏమున్నా తొలగిపోతాయి. మనం ఆరోగ్యవంతంగా ఉండాలంటే ముందు మనం యోగా చేసుకోవాలి. ఒక మనిషి ఈరోజు మనకి యోగాకి అంబాసిడర్ ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి గారే. గత నలభై సంవత్సరాలుగా యోగా చేసి ఆయన ఆరోగ్యంగా ఉండి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంచి ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని, తెలుగు వాళ్ళని ఆరోగ్యంగా ఉంచే సాధన చేస్తున్నారు. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపున్నా సరే ఒక నవయువక యువక యువకుల్లాగా ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ఆయన మనందరికీ స్ఫూర్తిదాయకం. అలాంటి స్ఫూర్తిదాయకం తీసుకోవాలి. అలాగే గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు వారు ప్రపంచాన్ని ఆకర్షించారు. వారు ప్రపంచాన్ని ఆకర్షించిన వ్యక్తి ఈరోజు మన భారతదేశ ప్రధానిగా ఉండడం మన గర్వకారణం. అందుకే వారి ఆరోగ్యాన్ని కూడా మనం ఒకసారి చూసుకుంటే, వారి ఫిట్నెస్ చూసుకుంటే అద్భుతంగా నిరంతరం ఆయన యోగా సాధనాలు చేసి ఈరోజు మన అందరికీ ఒక ఆదర్శప్రాయం అయ్యారు. ముఖ్యంగా మన భారతదేశంలో యోగాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన గొప్ప వ్యక్తి ఈరోజు ప్రపంచ పట్టణంలో మనకి యోగా అనేది భారతీయుడిగా, ఒక పౌరుడిగా మనం అందరం కూడా గర్వపడే విధంగా వారు చేసిన సంకల్పాన్ని మనం కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి ఆహ్వానం మేరకు ఈరోజు వచ్చి ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా రేపు జరగబోతున్న వేడుకల్లో వారు పాల్గొని ఈరోజు మనకు గొప్ప గౌరవం ఇచ్చారు. అందుకు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం అందరం కూడా, మీరు మేము అందరం ఇది ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వాలి. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా జరిగే ఈ ఈవెంట్ని, ఆరోగ్యపరమైన ఈవెంట్ని మనం అందరం కూడా మద్దతు ఇవ్వాలి. సంపూర్ణమైన అవకాశాలు కూడా మనం తీసుకోవాలని. అలాగే ఈ రోజు నుంచి మీరు కూడా, మన మీడియా మిత్రులు తెలుసు, చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, వర్క్ ఉంటుంది కనుక మీరు కూడా ఖచ్చితంగా యోగాలో పాల్గొనాలి. మీరు మీ కుటుంబ సభ్యులు కూడా పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మరోసారి తెలియజేసుకుంటూ ఈరోజు సోమవారం ఆశీర్వాదం తీసుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఒక పక్క అభివృద్ధి, మరో పక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడాలని ముఖ్యమంత్రి గారు అండ్ ఎన్డీఏ కూటమి టీం ఏది సంకల్పించుకోరో సంకల్పించుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందని ఆ సోమవారం ఆశీర్వాదం తీసుకున్నాం. రేపు కూడా మనం అందరం కూడా అదే ఆరోగ్యవంతంగా ఉండాలని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. జై హింద్.